వ్యాజ్యాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు. నేటి వాక్యం: ఒకనిమీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనం. కొరింథులోని సంఘం పట్టణంలో తన సాక్ష్యాన్ని వేగంగా కోల్పోతూ ఉంది. రక్షింపబడని వారికి సంఘంలోని దుర్నీతి తెలియడమే కాదు, వారికి సంఘంలోని వ్యక్తుల మధ్య నడుస్తున్న వ్యాజ్యాల గురించి కూడా తెలుసు. పౌలు ఈ పరిస్థితిలో ఉన్న మూడు విషాదకర విషయాల్ని గుర్తించాడు. మొదటిది, నశించిన వారికి విశ్వాసులు బలహీన సాక్ష్యాన్ని ఇస్తున్నారు. విశ్వసించని యూదులు కూడా తమ వ్యాజ్యాలను వారి సమాజ మందిర న్యాయ సభల్లో తీర్చుకుంటున్నారు. క్రైస్తవుల సమస్యల్ని తీసుకెళ్లి అన్యాయస్తులు, అవిశ్వాసులు అయిన వారి ఎదుట చర్చించడం అంటే సువార్త యొక్క సాక్ష్యాన్ని బలహీనపరచడమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఒకటి మరియు ఆరు వచనాలు. రెండవదిగా, సంఘస్థులు క్రీస్తులో తమకున్న స్థానానికి తగినట్టు పూర్తి స్థాయిలో జీవించడంలో విఫలమయ్యారు. పరిశుద్ధులు ఒకరోజు ఈ లోకానికి, పడద్రోయబడిన దూతలకు కూడా జరగబోయే తీర్పులో పాల్గొంటారు గనుక రెండు మూడు వచనాలు వారు తమలోని విభేదాలను తీర్చుకోగలిగి ఉండాలి. మూడో విషాదకర విషయం కూడా ఉండింది. ఒకరిపై ఒకరు వ్యాజ్యమాడుతున్న వారు ఇప్పటికే లోపం గలవారయ్యారు. ఏడవ వచనం. ఒకవేళ వారిలో కొందరు వారి వ్యాజ్యాలు గెలిచినా దేవుని వాక్యానికి అవిధేయత చూపినందుకు వారికి అంతకంటే గొప్ప నష్టం కలిగింది. ఒక సహోదరునో లేక సాక్ష్యాన్నో కోల్పోవడం కంటే డబ్బునో కలిగిన వాటినో కోల్పోవడం మరింత మేలు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మిమ్మల్ని ఎవరైనా తమ లాభాల కోసం వాడుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది? అటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి వాక్యానుసార పద్ధతి ఏమిటి? ఆమేన్.